Welcome to iDream news, this is Pavan. So ప్రస్తుతం ధర్నా చౌక్ దగ్గర అయితే మొత్తం ఆటో యూనియన్ మొత్తం వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. మాకు అన్యాయం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి మాకు గవర్నమెంట్ ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. మేము రోజు కష్టపడే వేతనము మా మెయింటెనెన్స్ కూడా సరిపోవట్లేదు. మెయిన్ దీనికి ముఖ్య కారణం వచ్చేసి డిస్ట్రిక్ట్ ఆటోలు ఇక్కడికి రావడము, ఆన్లైన్ లో యాప్స్ రావడము, ola, యూబర్, rapido ఇవన్నీ రావడం వల్ల మాకైతే ఉపాధి దెబ్బతింటుందని చెప్పేసి దాదాపు సిటీ నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు మొత్తం సిటీలో ఉన్న ఆటోలు మొత్తం వచ్చి ఆటో యూనియన్లు అందరూ వచ్చి ఇక్కడ ధర్నా చేయడం, ధర్నా చౌక్ దగ్గర చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇంకా ఈ డిస్ట్రిక్ట్ ఆటోలకి రెండు లక్ష రెండు లక్షలకి యాభై వేలకి ఆటో వచ్చేస్తుంది. కానీ ఇక్కడ సిటీలో ఆటోలు తిరగాలంటే మినిమం ఐదు లక్షలు ఉండాలి. సో ఇద్దరు రెండు లక్షల వాళ్ళు, ఐదు లక్షల వాళ్ళు ఒకే రేటుకి ఆ సిటీలో ఆటో నడుపుతున్నారు. సో డిస్ట్రిక్ట్ ఆటోలు ఇక్కడికి రావడం వల్ల కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఇక్కడ ఆటో యూనియన్ మొత్తం వాళ్ళ బాధనైతే వ్యక్తం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి గవర్నమెంట్ వేసే చలాన్లు కనీసం వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. గవర్నమెంట్ నుంచి మాకు ఏదైనా సహాయం రావాలని చెప్పేసి ఇక్కడ అందరూ ధర్నా చేయడం జరుగుతుంది. దీని గురించి ఒకసారి వాడి మాటల్లోనే తెలుసుకుందాం. ఏంటి సమస్య ఏంటి, ఎందుకని ఆటో వాళ్ళు మొత్తం వచ్చి ఇక్కడ యూనియన్ పెట్టి ధర్నా చేస్తున్నారు?
నమస్తే. నమస్తే అండి. ఇది ఆటోలు ఆటోల గురించి ఆటోల గురించి సమస్య ఉన్నది కాబట్టి వచ్చినాం. ఎందుకంటే ola, ఊబర్లా, rapido లా అందరిలా మాకు ఇబ్బంది ఉన్నది. ఎందుకంటే పైసలు ఏం వస్తలేవు, అలా బిల్ తక్కువ ఉన్నది. ఆ కాబట్టి ఇప్పుడు రోడ్డు మీద బస్సులు ఫ్రీ అయింది కదా, బస్సులు ఫ్రీ అయినా కాబట్టి దాని గురించి మనకు ఏం ఇన్కమ్ ఏం ఉండదు. బస్సులు ఫ్రీ అయినాయి మనకు. ఇంకా ola rapido లా ఇంత ముందు మంచిగా ఉంటుంది పైసలు, ఇప్పుడు వస్తలేవు పైసలు. దాని గురించి ఇంకా మనము చాలా ఇబ్బందిగా ఉన్నది. ఎందుకంటే డిమాండ్స్ ఏంటంటే హుకుమత్తోని హుకుమత్ గవర్నమెంట్ తోని మనకు ఇంకా పైసలు ఏమైనా పెంచాలి.
డిమాండ్స్ ఏంటి మరి?
పదివేలు ఇస్తా అన్నారు ఆటోలకు, పదివేలు ఇస్తలేరు. మన గురించి ఇంత మనకు ఏమేమి డిమాండ్ రాకముందే, సబతా రాకముందే మనకు ఏమేమి చెప్పిరో అది ఆటోల గురించి ఏం పట్టించుకుంటలేరు. ఏమన్నా అంటే చూస్తాం, ఆలోచిస్తామంటారు, ఆ మగ రానే ఇస్తలేరు. మన అదే డిమాండ్ ఉన్నది. ఎందుకంటే ఆలో rapido ఇది బైక్లు ola మీద rapido మీద నడుపుతారు కదా, దాని గురించి ఇంకా ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే బైక్ మీద ముగ్గురు ముగ్గురు కూర్చొని పెట్టుకుని పోతారు బైక్ మీద, మనకు అవి వచ్చిన పైసలు కూడా వస్తలేవు. అదే ప్రాబ్లం ఉన్నది మాకు. ఇంకా ఏం లేకపోతే ఇప్పుడు అప్పులు ఉన్నాయి, ఇప్పుడు ఫైనాన్స్ ఉన్నాయి, పదమూడు వేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు ఇట్లా అప్పులు ఫైనాన్స్ ఉన్నది నెలకు. అది నెలకు ఫైనాన్స్ లేకపోతే కొంతమంది ఊరేసుకుని చచ్చిపోతారు. అది ప్రాబ్లం మాకు. అయితే ఇంతమంది సమస్య ఉన్నది. అదే గవర్నమెంట్ తోని అప్పీల్ ఉన్నది మాతోని, ఏ మాకు ఏమన్నా మా గురించి మా అందరి గురించి ఆలోచించండి. ఎందుకంటే మాకు ఏం ఏం సంపాదన లేకుండా అందరు పరేషాన్ అవుతాను. అదే గురించి మేము స్ట్రైక్ చేసినాం ఇవాళ. అంటే మనకు ఈ అంత పైసల గురించి మా గురించి ఏమైనా గవర్నమెంట్ ఈ ఎంఐఎం ఏమైనా మా గురించి ఏమైనా ఆలోచిస్తే మంచిగా ఉంటుంది మాకు.
మంది ఆటో యూనియన్స్ వచ్చారు, ఎక్కడెక్కడ నుంచో ఆటో వాళ్ళందరూ వచ్చారు. సో ఇన్ని రోజులుగా ఎప్పటి నుంచి ఈ సమస్య అసలు ఏంటి? ఎప్పుడు మీరు ధర్నా చేయడానికి?
పద్నాలుగు సంవత్సరాలు అయింది సార్.
పద్నాలుగు సంవత్సరాల నుంచి అదే ఫేర్ ఉంది, ఇప్పటికైనా అదే ఫేర్ ఉంది. ప్రతిదీ పెంచింది, బియ్యం కానీ పప్పు నూనె ప్రతి ఐటెం పెరిగింది కాబట్టి మా ఫేర్ పెరగలేదు. అదే పద్నాలుగు సంవత్సరాలు ఏ ఫేర్ ఉందో అదే ఫేర్ ఇస్తున్నారు. ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే డిస్ట్రిక్ట్ ఆటో బంద్ చేయాలి. మరి సిటీ ఆటో పాసింగ్ ఏముంది, రెండు లక్షల యాభై వేలు పర్మిట్ వాల్యూ ఉంది.
Own plate own plate bike కావాలి.
అది రెండు లక్ష రెండు లక్షల యాభై వేల పర్మిట్ వాల్యూ ఉంది.
పది లక్షలు బైక్ ట్యాక్సీలు నడుస్తున్నాయి.
డిస్ట్రిక్ట్ ఆటో రెండు లక్షల యాభై డిస్ట్రిక్ట్ ఆటో వస్తుంది. ఇంకొకటి ప్రైవేట్ గా బైక్లు నడుస్తున్నాయి.
పది లక్షల sir,
ఫేర్ అదే ఆటోకి అదే ఫేర్ ఉంది, బైక్ అదే ఫేర్ ఉంది, పది రూపాయలు డిఫరెన్స్.
మరి మీకు ఇక్కడ ఎంత ఉంది సిటీలో నడిపే auto?
ten rupees,
Ten rupees fare ఉంది పర్ కిలోమీటర్ టెన్ రూపీస్. ఒక్కొక్కసారి ఎయిట్ రూపీస్ కూడా ఇస్తున్నాడు పది kilo seven rupees.
seven rupees seven rupees కూడా వస్తుంది.
లేకుంటే rapido, ola, ఊబర్ ఫేర్ అన్నా పెంచాలి, లేకుంటే మొత్తం బంద్ చేసి పాడేయాలి. మా డిమాండ్ ఒకటే, ఫేర్ పెరిగితే మేము ఆటో నడిపిస్తాం. ఇది ఇప్పుడు ఇది కొంచెమే ఉంది ఇందిరా పార్కు, లేకుంటే హైదరాబాద్ మొత్తం ఆటో బంద్ అయిపోతుంది.
ఫస్ట్ ఇది ఇప్పుడు ఒకటే యూనియన్ వచ్చింది, ఇరవై రెండు యూనియన్లు ఉన్నాయి.
పర్మిట్ పైసలు రెండు లక్షల యాభై వేలు ఉంది. పర్మిట్ ఇప్పుడు ఏమో క్లోజ్ చేసేసారు.
ఇక్కడ పర్మిట్ ఎంత ఉంది మీ సిటీలో నడిపే ఆటో?
సిటీ పర్మిట్ రెండు లక్షల యాభై వేలు పర్మిట్ వాల్యూ. మేము ఆటోతోనే కొంటే ఐదు లక్షలు పడుతుంది మనకు.
ఐదు లక్షలు రెండు లక్షల యాభై వేలు.
వాళ్ళు ఏమో డిస్ట్రిక్ట్ ఆటోలు ఏమో రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఏమో ఆటో వస్తుంది, డిస్ట్రిక్ట్ ఆటో పర్మిట్ తోనే వస్తుంది. ఇంకొకటి పర్మిట్ లో ఏముంటుంది, సిక్స్టీన్ కిలోమీటర్స్ అలో లోపలనే నడపాలి, అది అబో వెళ్ళదు.
మరి వాళ్ళు ఇక్కడికి వచ్చి నడుపుతున్నారు కదా,
ఇక్కడ నుంచి నడుపుతున్నారు.
మొత్తం డిస్ట్రిక్ట్ బండి మొత్తం లోపల వచ్చేస్తారు వాళ్ళు.
ప్రభు ప్రభుత్వ ప్రభుత్వ పరంగా చట్టపత్ర నిర్ణయం తీసుకోవాలి.
డిస్ట్రిక్ట్ బండి వస్తున్నారనే డిమాండ్ ఉన్నది.
ఆ మా డిమాండ్ అదొకటి ఉంది. ఇంకొకటి own plate taxi, bike plate నడుస్తున్నాయి ట్యాక్సీలో. ట్యాక్సీలు ఏంటి ఎలా నడిపిస్తారు? మామూలుగా మాకు ఒక యూనిఫామ్ లేకుంటే రెండు వందలు చాలా చేస్తున్నారు. ఆ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కానీ ప్రభుత్వం కానీ వీళ్ళని పట్టించుకోవడం లేదు. మా డిమాండ్ ఏమంటే పట్టించుకొని మా మా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలి.
మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి.
రూల్ ప్రకారం వెళ్తే సరిపోతుంది.
Two wheeler ban చేయాలి.
government meter ఖరారు చేసింది, గవర్నమెంట్ మీటర్ ఖరారు చేసింది. గవర్నమెంట్ లెక్కన మేము పోతాం. కానీ ఈ ప్రైవేట్ వాళ్ళు ola ఊబర్ ఏదైతే వచ్చి మమ్మల్ని హింసిస్తుందో, దయచేసి గవర్నమెంట్ తో రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళందరినీ ఈ నుంచి హైదరాబాద్ నుంచి తొలగించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని తొలగించి గవర్నమెంట్ ఒక రేట్ డిసైడ్ చేసి మాకు న్యాయం చేయాలని మేము అందరం కోరుకుంటున్నాం. అందుకొరకే ఈ సమ్మె ఈ రోజు.
ఇంకొకటి ప్రభుత్వం నుంచి గవర్నమెంట్ మాకు ఆటో ఇచ్చింది, ఇచ్చి ఏం లాభం లేదు. ఇప్పుడు మేమేమంటే ఫైనాన్స్ వాళ్ళని, షోరూమ్ వాళ్ళని, ఆటో వాళ్ళని పెంచుతున్నాం మేము.
అలాగే సాకుతున్నాం.
వేరే మా డిమాండ్ ఏమంటే మా ప్రాబ్లం సాల్వ్ చేయాలి, మా ప్రాబ్లం సాల్వ్ చేయాలి.
వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీ, మా ఫ్యామిలీ రోడ్ మీద
ఇది ఇప్పుడు మామూలుగా ఇందిరా పార్క్ వరకు ఉంది, రేపటి రోజు మొత్తం తెలంగాణ అవుటర్ రింగ్ రోడ్ మొత్తం బంద్ అవుతుంది.
మొత్తం మొత్తం రోడ్ల మీదకి వచ్చేస్తాం,
ఇది మా డిమాండ్ ఏంటంటే బంద్ చేయకుంటే మంచిది. ఇంకోటి మా ఫేర్ కన్ఫర్మ్ గా చేయాలి.
మొత్తం రోడ్ల మీదకి వచ్చేస్తాం.
కంపెనీ వాళ్ళు కాంపిటీషన్ లో మాకు తక్కువ ఇస్తారు, కస్టమర్ కు బెనిఫిట్ చేస్తారు. మా- ఆ? మళ్ళీ ట్యాక్సీ, బైక్ ట్యాక్సీ ఇల్లీగల్, అది ఆ ఇల్లీగల్ the close కావాలి. ఆ, ఎందుకంటే దాన్ని ఎల్లో ప్లేట్ కాదు, అది బైక్ ఎల్లో ప్లేట్ కాదు, ఆటో ఎల్లో ప్లేట్, అది ఇల్లీగల్, అది ముందు బంద్ కావాలి. తర్వాత మా ఫేర్ పెరగాలి, ఇరవై రూపాయలు మినిమం పర్ కిలోమీటర్ రావాలి. ట్రాఫిక్ టైంలో ఇరవై ఐదు రూపాయలు మినిమం ఉండాలి. మళ్ళీ మినిమం మినిమం ఫిఫ్టీ రూపీస్ రావాలి. అది టూ వీలర్ క్లోజ్ కావాలి. ఇవాళ మహారాష్ట్రలో క్లోజ్ ఉంది.
ఈ ప్రాబ్లం ఇంతకు ముందు ఉందా? ఇప్పుడేనా?
లే, ఆన్లైన్ వచ్చాక వచ్చింది ప్రాబ్లం. ఆన్లైన్ వాళ్ళకు కరెక్ట్ చేయమని చెప్పండి, లేదంటే క్లోజ్ చేసుకోమని. ఆన్లైన్ వాళ్ళు ఈ విధంగా పేరు ఇవ్వండి, లేదంటే క్లోజ్ చేసుకోండి. మీటర్ పేరు మళ్ళీ స్టార్ట్ చేసుకుంటాం, మీటర్ పేరు మళ్ళీ స్టార్ట్ చేసుకుంటాం మేము. అది.
అని చెప్తాడు. బీదలకు ఆదుకుంటా, బీదలకు ఆదుకుంటా. ఆడేమో కుర్చీ మీద కూకున్నాడు, ఆటో డ్రైవర్లకు చంపేస్తుండు, పిల్లం పిల్లలకు పాసం వస్తుండు, రోడ్ల మీద పడుకొని చస్తున్నాం. దాని ఆయనకి సిగ్గు చేయడం లేదు. ఎందుకంటే ఆటోడు ఎట్లా కష్టం చేస్తుండు, పొద్దుగాల వెళ్తుండు, నైట్ దాకా పాసం ఉండి చస్తున్నాడు. దానికి ఆయనకి కుర్చీ నయం, దాని ప్రజలకు నమ్మడు. గుర్తా ఈ ఆటో డ్రైవర్ నెల పన్నెండు వేలు ఇస్తున్నారు. అవే పన్నెండు వేలు మేము ఇస్తాం కష్టపడి. కొడుకా నీకు గట్టి లేకుండా అందరూ ఆటో డ్రైవర్లు ఆన్చేస్తాం. నెల పన్నెండు వేలు నేను కడతా అని గుద్దమంటే తీసుకోమాను. నేను బీదోని, బీదల రక్తం తాగి సామాను. గుర్తా ఈ ఆడల అవసరం, మగ అవసరం, ఆటో డ్రైవర్లు ఎంత మంది ఉన్నారు, ఆన్ పిల్లం పిల్లలకు ఉసురు కంపల్సరీ దొరుకుతుంది, కంపల్సరీ దొరుకుతుంది. ఈ టూ వీలర్ బంద్ చేయాలి, ఇది సాటర్డే బండ్లు అన్ని బంద్ చేయాలి. ఏంటికంటే
గవర్నమెంట్ నుంచి మీకైతే సహాయం కావాలి.
మాకు సహాయం కావాలి. ఏంటికంటే ఈ ఆన్లైన్ బంద్ కావాలి, ola బంద్ కావాలి. ఇవి బంద్ అయితేనే ఆటోలు ముందర పట్టుకోరు. ఇవి బంద్ కాదు. ఒక్కొక్కరు చాలా చిన్న పనులు ఉంటుంది, ఒక్కొక్కరు చాలా చిన్న పనులు ఉంటుంది. ఆ తన ఆన్లైన్ ఉండేది, ఆడు ఏం చేసుకొని బతకాలి? ఎవరు ఫోన్ చేయగానే ఆటో వస్తుంది, ఆటో వస్తుంది, గుర్తా ఆటోనే వస్తుంది. కానీ పాప మీద చాలా చిన్న ఫోన్ ఉంది, ఆమె ఒక్కరు ఆడు ఏం చేయాలి? ఆడు ఏం చేయాలి గుర్తా? ఇప్పుడు ఈయన చాలా చిన్న ఫోన్ ఉంది, ఈయన తానేమో అన్ని ఫోన్లు ఉన్నాయి పెద్దవి. ఇప్పుడు ఇంకో ఈ ఫోన్ వాడు ఎట్లా కష్టం చేసి బతుకుతాడు చెప్పండి? ఆయనకి ఆన్లైన్ వస్తుందా? ఆయనకి సిగ్గు శరం లేదు లంజ కొడుకు గుర్తా?
మీ ప్రాబ్లం చెప్పండి, సమస్య.
ప్రాబ్లం వేరు వేరు కావాలి.
ola బంద్ కావాలి. ఇది కొంచెం ఆటోలోది కూడా తప్పు ఉంది, కాదని కాదు, కొంచెం ఆటోలోది కూడా తప్పు ఉంది. ఎట్లా అంటే ఈ డీజిల్ బజాజ్ బండ్లకు ఈ చెట్టులో రానిచ్చారు మా ఆటోలలో. ఈ ఆటోలు బంద్ కావాలి, అప్పుడైతే మేము కష్టం చేసి బతుకుతాం.
బండి బండి కోసం మీది ట్వంటీ మొత్తం ఇక్కడ డిస్టిక్ బండి ఇక్కడ వస్తున్నాయి. సిటీ బండికి ఆపత్తి అవుతుంది. ఇంకో ఇంకోటి ఏంటంటే మన మన టూ వీలర్ లా కూడా నడుస్తున్నాయి, ఆన్లైన్ నడుస్తున్నాయి. దాని గురించి మన టూ త్రీ వీలర్ కి చాలా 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 ఎఫెక్ట్ అవుతుంది.
ఓలా ఒకటే బంద్ చేయకండి కంపల్సరీ దానికి కంపల్సరీ.
ఎందుకంటే
ఒకటి ఒకటి
ఇంకోటి ఏంటంటే ఇంకిన త్రీ వీలర్ కి టూ వీలర్ గురించి ఇంకిన చాలా ఇంకిన కారోబార్ మీద చాలా ఇదే నుక్సాన్ అవుతుంది. ఏమన్నా చేసి చేసేది ఉంటే వాళ్ళకి చేయనికే అయితే లేదు. టూ వీలర్ నుంచి వీళ్ళకి కారోబార్ చేద్దామంటే ఇంక గుత్త వెళ్తలేదు, కిరాయి వెళ్తలేదు. కిరాయి బండి బండి ఉంటే చాలా ఇది అవుతుంది. ఏమన్నా చేద్దామంటే చేయనికి అయితే లేదు అన్న, కిరాయి అయితే లేదు కావాలంటే. అది ఎందుకంటే టూ వీలర్ది ఇది
rapido బంద్ చేయాలి అంతే, rapido బంద్ చేయాలి,
ఎంత వస్తుంది ఇప్పుడు మామూలుగా మీకు చేసుకుంటే ఎంత వస్తుంది?
మరి మేము ఎంత పొద్దున నుంచి రాత్రి దాకా చేస్తే కూడా ఐదు వందలు అవుతుంది అన్న. ఐదు వందల లే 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 ఆటో మొత్తం ఇచ్చిన మొత్తం చేస్తే ఐదు వందలు అవుతుంది.
కిరాయి పోను ఇంట్లో
ఐదు వందల కిరాయా వెళ్ళాలి, కిరాయా వెళ్ళాలి, మరి ఇచ్చిన గ్యాస్ వెళ్ళాలి. అందరిది వెళ్తే మనకు ఏం మిగులుతలేదు అన్న. అదే టూ వీలర్ బంద్ చేయాలి.
బంద్ చేయాలి అంతే.
ఇగో పైసలు ఇన్ని
బండి బంద్ చేయాలి కంపల్సరీ, అది
ఇన్ని పైసలు
గ్యారా కిలోమీటర్ మామా
కిలో గ్యారా కిలో పన్నెండు కిలోమీటర్ల ఇన్ని పైసలు ఇస్తుండ ఆయన.
కంపల్సరీ బంద్ కావాలి.
పైసా పైసలు కూడా వస్తలేదు. పైసలు పైసలు కూడా ఆన్లైన్ లో తక్కువ చేసిండు, చాలా తక్కువ చేసిండు.
ఇది ఉంది ఇది ఉంది rapido. ఇలా ఇలా పదకొండు కిలోమీటర్ ఫైవ్ పాయింట్స్ మాక్సిమం ఎంత కావాలి ఇంట్లో మనకు? టూ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ కావాలి. ఈ పైసల్లో మనం ఎట్లా బతకాలి? సెవెంటీ త్రీ రూపీస్ చూడండి, చూడండి మీరు అందరు చూడవచ్చు. టూ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ లో మనకి ఇచ్చే సెవెంటీ త్రీ రూపీస్. ఈ బతుకు కాదు. ola ఊబర్ rapido అంతా బంద్ చేయాలి. ఇంకా బైక్ వైట్ పెయింట్ కూడా బంద్ చేయాలి. మళ్ళీ ట్యాక్సీ పెయింట్ కలవాలి.
देखो भाई, हम ऑटो वाले बहुत परेशान है। rapido पूरे जुल्म कर रहे।
ఇగో అన్న,
एक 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 लाइसेंस के ऊपर पचास फाइनेंसर का फाइनेंस कर रहे, एक लाइसेंस है पचास जने फाइनेंस कर रहे और हमको जुल्म कर रहे। ऑटो पहले तो चलने तैयार नहीं है ना, कारोबार नहीं है, एक रुपए का कारोबार नहीं है।
गाड़ा लेने का भाई,
नए गाड़ियां लेकर चार चार डिवा तेरे गाड़ियां डाल ले रहे। और ये rapido बंद करना और ये टैक्सी गाड़ी चलना लग गए और टू व्हीलर में भी टैक्सी गाड़ी का चलना
गाड़ी लेकर छह महीने
హైదరాబాద్ లా దాదాపు త్రీ లాక్స్ పైన ఆటోస్ ఉన్నాయి.
మాకు మొత్తం పరేషాని ఉన్నాయి.
డిస్ట్రిక్ట్ ఆటోస్ మూడు లక్షల పైన ఆటోస్ ఉన్నాయి.
రేటు కూడా మొత్తం పరేషాని ఉన్నాయి ఆటోలో.
ఊరు నుంచి వచ్చి టూ లాక్స్ లో ఆటో తీసుకొని వచ్చి ఊరు ఊరు నుంచి త్రీ లాక్స్, ఇగో త్రీ లాక్స్ పైన త్రీ లాక్స్ పైన డిస్ట్రిక్ట్ బండి ఇల్లీగల్ నడుస్తున్నాయి ఇక్కడ. మాకి రేట్ తక్కువ ఇస్తున్నారు rapido. దేనికి? ఆటోలు ఎక్కువైపోయినాయి, కస్టమర్ తక్కువ అయిపోయినారు, అర్థమైందా?
ఓకే
దానివల్ల మనకి రేట్ తక్కువ ఇస్తున్నారు.
ఓకే
డిస్ట్రిక్ట్ నుండి డిస్ట్రిక్ట్ నుంచి two lakhs fifty thousand two lakh fifty thousand కి ఆటోస్.
డిస్ట్రిక్ట్ ఆటోలు సిటీలో తిరగొచ్చా?
డిస్ట్రిక్ట్ ఆటో సిటీలో అంటే డిస్ట్రిక్ట్ ఆటో సిటీలో పర్మిట్ లేదు అన్న, పర్మిట్ ఉండదు మనకి. టూ ల్యాక్ టూ ల్యాక్ పైన మేము పర్మిట్ కి పడుతున్నాం. ఫైవ్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ మన ఆటో రేట్ ఉంది, హైదరాబాద్ ఆటో రేట్.
వైట్ ప్లేట్ గాడి, వైట్ ప్లేట్ గాడి
అది two lakh five five lakh sixty thousand పోయి by two lakhs two lakhs వాళ్ళకి పడుతుంది.
A P twenty, A P ten,
మనకి మనకి పర్మిట్ కి టూ ల్యాక్ ఫిఫ్టీ పడుతుంది, త్రీ ల్యాక్ వరకు పడుతుంది పర్మిట్ కి ఓన్లీ.
साढ़े तीन लाख रुपए तक जा रही थी गाड़ी।
చాలా
పర్మిట్ బోల్ ఖాళీ పర్మిట్ కు total all over all over five lakh fifty thousand five lakh fifty thousand పడుతుంది ఆటో. మన ఆటో వాళ్ళకి ఆటో టూ ల్యాక్ పడుతుంది. వాళ్ళు ఇక్కడ వచ్చి నడుపుతున్నారు, సేమ్ రేట్ సేమ్ రేట్ లో నడుపుతున్నారు వాళ్ళు.
చాలా
ఇంకోటి ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి. ఇదిగో ఆటో డ్రైవర్ వెయ్యి రూపాయలు చాలాన్ ఎట్లా కట్టాలో చెప్పు. వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు చాలా ఆటో డ్రైవర్ ఎట్లా కట్టాలో చెప్పు, అంతే, ఇంకా ఏం లేవు.
అంటే వాళ్ళకి తెలుసు అన్న, వాళ్ళకి తెలుసు వాళ్ళు ఇల్లీగల్ ఉన్నారు అని. వాళ్ళు మేము హండ్రెడ్ కి తీసుకొని వెళ్తామని వాళ్ళు ఇరవై రూపాయలకి తీసుకొని వెళ్తారు. ఆ, అట్లా ఇల్లీగల్ ఉన్నారు కాబట్టి వాళ్ళు తక్కువ కూడా ఇస్తే అమౌంట్ తీసుకొని వెళ్తున్నారు. మనకి ఇబ్బంది అయిపోతుంది. అంటే కస్టమర్
साढ़े तीन लाख में दे रहा हूँ मैं तो गाड़ी।
కస్టమర్ మనకి ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, ఆ వాళ్ళు తక్కువకి తీసుకున్నారు, మీరు ఎక్కువ ఎక్కువ అడుగుతున్నారు, మీరే మీరే అది చేస్తున్నారు.
అంటే మీరు ఎంత కష్టపడ్డా కానీ అనుకున్న స్థాయిలో మనీ రావట్లేదు, మీకు ఇబ్బందులు పడుతున్నారు.
అవును, రావట్లేదు మనీ, అసలు రావట్లేదు మనీ.
ola ola బంద్ చేయాలా, మీటర్ చాలు చేయాలా, లేకుంటే
అందుకే ఆటో యూనియన్ ఆటో వాళ్ళందరూ ఎక్కడే అంటే స్టేట్ మొత్తం వచ్చి
అవును అవును, స్టేట్ ఆటోస్ మొత్తం.
అన్నా ఏంటి చెప్పండి మీ ప్రాబ్లం ఏంటి?
ఇక్కడ సార్, ఇక్కడ అనేది మా తెలంగాణలో అనేది మేము ఇక్కడ ఆటో నడిపిస్తున్నాము. ఎంత మంది ఉన్నామో అంత మందికి అనేది చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. మాకు ఇక్కడ అనేది సవారీలు సరిగా దొరకట్లేదు. గవర్నమెంట్ అనేది మాకు రూల్స్ మీద రూల్స్ ఫాలోలు పెడుతున్నది. మళ్ళా మాకు సంపాదనం లేదు. మేము అనేది పదిహేను వందలు రెండు వేలు సంపాదించేటోళ్ళము. ఈ రోజు ఐదు వందలు ఆరు వందలు కూడా సంపాదించాలంటే మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఆ ఐదు వందలలో మేము అనేది మేము మా పిల్లలను చదివిపియాలనా, తినాలనా, ఆటో చేపియాలనా, మా ఖర్చు చేసుకోవాలనా, మాకు వెళ్ళట్లేదు. మేము గవర్నమెంట్ తో రిక్వెస్ట్ చేస్తున్నాం కి ఈ ola ఊబర్ అనేది ఇది బంద్ చేయాలి. డిస్టిక్ బండ్లు అనేది సిటీలకు రాకూడదు.
ఎక్కడ నడిపేటోళ్ళు అక్కడనే నడుపుకోవాలి. అందరు కలిసి సిటీకి వస్తే మేము ఎట్లా బతకాలి? మాకు సంపాదనం లేవు, వ్యవసాయం, పంటలు, గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు మాకు. మా ఇక్కడ చాలా మంది ఉన్నాము, ఎవరికి లెక్కలేనంత మంది ఉన్నాం.
ఎంతమంది వచ్చారు ఇంచుమించు స్ట్రైక్?
ఎందుకంటే అందరికి అదే ప్రాబ్లం ఉంది, ఒకరి సమస్య కాదు, మా అందరి సమస్య ఇది.
అందరికీ అదే ప్రాబ్లం.
మేము గవర్నమెంట్ తో రిక్వెస్ట్ చేస్తున్నాం కి ఇది ola ఆఫర్ ఇది ఉండవద్దు, బస్ ఫ్రీ పెట్టవద్దు. రెండోది అనేది సిటీ బండ్లు అనేది, డిస్ట్రిక్ట్ బండ్లు అనేది సిటీకి రాకూడదు. మాకు అనేది మాకు అనేది మాకు మంచిగా మాకు రోజుకు అనేది మా ఇంట్లో అనేది ఖర్చు వెళ్ళేటట్ల మాకు అనేది సాయం కావాలి. గవర్నమెంట్ ఇక్కడ ఎందుకు మాకు ఇబ్బంది చేస్తున్నారు? ఏమంటని అనేది సత్తా మీద వస్తుంది గవర్నమెంట్. ఏ గవర్నమెంట్ అనేది మాకు సాయం చేయట్లేదు. మేము అంటున్నాం కి మేము కూడా మీలాగా మనుషులమే ఉన్నాము, మాకు మంచిగా బతికేటట్ల మాకు అనేది సౌలభ్యం చేయాలి. ఏ సిటీ సిటీలో అనేది డిస్ట్రిక్ట్ బండ్లు రాకూడదు, ola ఊబర్ ఉండకూడదు, బస్ ఫ్రీ పెట్టకూడదు. బస్ ఫ్రీ పెట్టుట్లో కూడా ఇబ్బందే ఉండి, తాగుబోతాడు అనలే ఉండు, పాకెట్ ప్లేయర్ గాడు అనలేనే ఉండు, బ్లాక్ కారోబార్ చేసేటోడు అనలేనే ఉండు. అందులో ఒక్కడు కారోబార్ చేసేటోడు ఉంటాడు, నలుగురు మంచోళ్ళు ఉంటారు, వాళ్ళని వేసుకొని పోతాడు. చేసేటోడు ఏడుంటాడు అని అమాయకులు పోతారు. ఇవన్నీ ఇబ్బందులు అనేది మాకే హైదరాబాద్ లో వచ్చి ఇస్తున్నారు. మాకే ఈ ఇబ్బందులు అనేది దూరం చేయాలి.
సో ఇక్కడ చూడొచ్చు మనము ఇందిరా పార్క్ గ్రౌండ్ లో ఎన్ని ఆటోలు ఉన్నాయో. ఈ ఆటోలే దాదాపు ఒక రెండు వేలకు పైగా ఉండుంటాయి. మొత్తం గ్రౌండ్ మొత్తం నిండిపోయింది ఆటోలతో. చాలా మంది ఇక్కడ ఇక్కడ ఆటో యూనియన్ వాళ్ళు కూడా చాలా మంది దాదాపు ఒక మూడు వేలకు పైగా రావడం జరిగింది. ఇంకా సాయంత్రం ఐదింటి దాకా ఇది కొనసాగుతూనే ఉంటుంది అని అంటున్నారు. ఎంత ఇంత పెద్ద ఎత్తున సడన్ గా ఇలా చేయడానికి గల రీజన్స్ అయితే వాళ్ళు క్లియర్ గా చెప్తున్నారు. మాకైతే అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి. ఒకసారి చూడొచ్చు వీళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే, ఎంత మంది ఎన్ని ఆటోలు తీసుకొని వస్తున్నారు, వస్తూనే ఉన్నారు. అంటే ఈ రకంగా ఇంత పెద్ద యూనియన్ గా వీళ్ళు వస్తున్నారంటే నిజ అందరికీ ఇదే సమస్య ఉంది అని తెలుస్తుంది. ఆ చెప్పండి అన్న, ఏంటి ఇంత పెద్ద ఎత్తున రావడానికి?
ఫస్ట్ నా పేరు సయ్యద్ అబ్దుల్ రహీం, నేను ఆటో డ్రైవర్. నేను ఒక ఆటో ఆటో యూనియన్. నేను ఐఎల్డబ్ల్యూ నుంచి మేము ఫైట్ చేస్తున్నాం. ఇది ఏ పార్టీకి సంబంధించి లేదు. ఇది సొంతంగా మా ఆటో కడుపు తిప్పలా చెప్పుకుంటున్నాం. మా దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి మా ఆటో మీటర్ ఫేర్ పెంచలేరు. ఇది దీనివల్ల ఏం చేసిండు, ola rapido వచ్చి ఏం చేసినాడు, మా మొత్తంకే పొట్ట తిప్పలు కొట్టేసినాడు. ఆ తర్వాత ఏం చేసినాడు, ప్యాసింజర్ మమ్మల్ని పిలిపిస్తున్నారు. టూ కిలోమీటర్ పిలిపించిన తర్వాత దగ్గర వచ్చిన తర్వాత రైడ్ క్యాన్సిల్ చేస్తున్నారు. రైడ్ క్యాన్సిల్ చేసిన తర్వాత మాకు మీటర్ పే ఏం దొరకలేదు. అవి మాకు మా గవర్నమెంట్ ఇప్పుడు మొత్తంకి మా మాట వింటలేడు. ఆ మాట మేము చెప్పాలని దాదాపు ఇక్కడ రెండు వేలు ఇప్పుడు జమ అయినారు. సాయంత్రం దాకా పదివేలు దాకా కావచ్చు. టోటల్ ఆటో యూనియన్ మొత్తం ఎక్కడే ఉన్నది.
సిటీలో ఉన్న ఆటో యూనియన్ అందరూ వస్తున్నారు.
హైదరాబాద్, సికింద్రాబాద్ మొత్తం తెలంగాణ స్టేట్ అన్ని ఆటోలు నడుస్తున్నాయి. టోటల్ ఆటో ఇక్కడ ఉంటాయి. ఇది ఎవ్వరు వంద ఇస్తా రెండు వందలు ఇస్తా నువ్వు రా అంటే రాలేరు. మన కడుపుకు తెప్పలా చెప్పుకొని కోసం వచ్చినారు ఇక్కడికి. ఇంత మించి ఏమీ ఒక అదే ఈ పార్టీ నుంచి ఉండే ఏది తెలంగాణ ఏ పార్టీ ఆ పార్టీ నుంచి వస్తే ఇప్పుడు ఈ స్టాక్ క్యాన్సిల్ అయి ఉండే. ఇది సొంతంగా చేసిన మా ఆటో యూనియన్ స్టాక్. ఇది ఐఎల్డబ్ల్యూ ఇన్ తోడుగా ఉన్నది. ఇనాయత్ అలీ బాకరీ సాబ్ మాకు లీడర్, చైర్మన్ ఆయనే. ఆయన ఒక మాట వల్లనే ఇంతమంది జమ అయినారు.
సక్సెస్ కావాలని మేము కోరుకుంటున్నాం. గవర్నమెంట్ నుంచి మా డిమాండ్స్ ఏంది?
మెయిన్ మీ డిమాండ్స్ ఏంటి?
మీటర్ ఫేర్ ఫస్ట్ పెంచాలి. ola rapido వాడు మాకు మోసం చేస్తున్నాడు, ఆ మోసం తగ్గాలి. ప్యాసింజర్ మాకు మోసం చేస్తున్నారు. ప్యాసింజర్ మమ్మల్ని పిలిపిస్తున్నారు, పిలిపించిన తర్వాత క్యాన్సిల్ చేస్తున్నారు. క్యాన్సిల్ చేసిన తర్వాత ఆ రేట్ బి మాకు దొరకలేదు.
మీకు ఇబ్బంది ఏంటంటే ఆన్లైన్ యాప్లు యాప్లతోనే ఇబ్బంది.
ఆ యాప్లో చాలా ఇబ్బంది.
మా డిస్టిక్ బండ్లు ఒకటి, బైక్ ట్యాక్స్ ఒకటి, రెండు
డిస్ట్రిక్ట్
ఇంకోటి ఏంటి, సిటీ పర్మిట్ లా మాకు సిటీ సిటీ ఆటోలు ఉన్నాయి కదా, సిటీ ఆటోలు ఉన్నాయి,
తీసేసేయాలి.
కానీ డిస్ట్రిక్ట్ బండ్లు ఎందుకు పట్టించుకోవట్లేదు మరి? వాళ్ళకి పర్మిట్ ఉంటుంది, సిక్స్టీ కిలోమీటర్స్ అని ఉంటుంది.
పర్మిట్ లేదు. డిస్టిక్ బండికి పర్మిట్ లేదు, ఇది సిటీలో లేదు, పర్మిషన్ లేదు.
సిటీ ఇక్కడ లేదు కదా. పర్మిషన్ లేదు.
కాకపోతే వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళ బండి రేట్ ఎంత? రెండు లక్షల యాభై వేలు. మా బండి రేట్ ఎంత? ఆరు లక్షలు. మాది మా కష్టం ఎక్కువ ఉంది, వాళ్ళ కష్టం తక్కువ ఉంది. మంది అదే మీటర్ ఫేర్ ఏమో ola rapido వాడు అదే రేట్ ఇస్తున్నారు వాళ్ళకి. ఇవి ఇది అన్యాయం చేస్తున్నారు. అసలు ola rapido వాడు సిటీ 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 పర్మిట్ కి వాళ్ళు సిటీకి ఎంట్రీ ఇవ్వద్దు, ఎంట్రీ ఇస్తున్నాడు.
ఐడి చేయొద్దు వాళ్ళకి, ఐడి క్యాన్సిల్ చేయాలి వాళ్ళకి.
డిస్టిక్ బండ్లకు ఏంటంటే యాడ్ చేయొద్దు అట్లా.
ఇంకోటి ఏం చేస్తున్నాడు, టూ వీలర్ ఇల్లీగల్ వెహికల్ నడుస్తున్నాయి. వైట్ ప్లేట్ ఎంత బండి ఉన్నాయి కదా, ఇల్లీగల్ వెహికల్ ఇవి ఇల్లీగల్ నడిపిస్తున్నాడు. ఎవరు నడిపిస్తున్నాడు? ola rapido వాడు నడిపిస్తున్నాడు. వాళ్ళు అసలు పర్మిషన్ ఇయ్యద్దు. ఎందుకు? ఎల్లో ట్యాక్సీ ప్లేట్ కి ఎల్లో ప్లేట్ ఇవ్వాలి.
పర్మిషన్ ఇవ్వాలంటే ఎల్లో ప్లేట్ చేసుకోవాలి.
ఎల్లో ప్లేట్ మా బండి ఉన్నది, మేము అన్ని ట్యాక్సీలు కడుతున్నాం, అన్ని కడుతున్నాం. ఇది illegal vehicle, white plate illegal ఉన్నాయి కదా, వాళ్ళు ఏమికి ట్యాక్స్ కడుతున్నారా? వాళ్ళ బండి రేట్ ఎంత? యాభై వేలు, ఇరవై వేలు. మా బండి రేట్ ఎంత? ఆరు లక్షలు. వాళ్ళు సొంతంగా నడిపించిన బండిలకు ఇళ్ళ నడిపించుకుంటున్నారు లోపల. ఇది తప్పు కదా. ఈ తప్పు కడుపు తిప్పలా మేము చెప్పుకోవాలనుకుంటున్నాం. గవర్నమెంట్ మా మాట వింటే మంచి ఉంటుంది.
గవర్నమెంట్ ఏంటంటే డిస్టిక్ బండ్లు రానియొద్దు, సిటీకి ఏంటంటే బైకులు కూడా రానియొద్దు. సిటీలోకి ఏంటంటే బైకులు మొత్తం తీసేయాలి, బ్రాండ్ చేసేయాలి కంపల్సరీ. ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ కు రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఏంటంటే కంపల్సరీ.
ఇప్పుడు మీరు కష్టపడితే ఎంత వస్తుంది మనీ ఇప్పుడు రోజంతా?
మేము ఇంతకుముందు కష్టపడితే మా పిల్లలు పోషిస్తుండే, ఇప్పుడు మా పిల్లలకి పోషించుకోలేకపోతున్నాం. మా స్కూల్ పిల్లలకి ఫీజులు కట్టలేకపోతున్నాం, ఇంటి రెంట్ కట్టలేకపోతున్నాం, ఆటో రెంట్ కట్టలేకపోతున్నాం. టోటల్ గా మేము లాస్ అవుతాం. ఇంటికి పోయినప్పుడు మేము చేతిలో డబ్బులు పట్టుకోతుంది, చేతులు ఖాళీ చేసుకోపోతున్నాం. మా పిల్లలు అడుగుతున్నారు, నాన్న ఏం తీసుకొచ్చినావు? మేము చెప్పలేకపోతున్నాం. మా భార్య అడుగుతుంది, నువ్వు పొద్దుగాల వెళ్ళినావు ఏం చేసినావు, ఏం చెప్పాలి? ఇంట్లో టెన్షన్, బయట టెన్షన్ వల్ల మేము చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నారు. చాలా మంది ఈ క్షేమంగా తీరితే మంచిది. ఒకవేళ తీరలేదనుకో ఇష్ట ఈ రోజుకి ఆగదు, ఈ కంటిన్యూ అయితేనే ఉంటది.
ఇక అందరూ భార్య పిల్లలు అందరూ వచ్చి రోడ్ల మీద కావాలి అందరూ వచ్చి ఇక.
ఇప్పుడు మేము వెళ్ళినాం, ఇప్పుడు మేము వెళ్ళినాం, మా పిల్లలు వెళ్తారు, మా భార్యలు వెళ్తారు, అందరు వెళ్తారు.
ఆ.
టోటల్ గా ఆటో ఫ్యామిలీ మొత్తం రోడ్డు పైన వచ్చి ధర్నా చేస్తాం.
రోడ్డు పైన వచ్చి ధర్నా చేస్తున్నాం.
అది కావద్దంటే మా డిమాండ్స్ మొత్తం క్లియర్ చేయాలి అంతే.
బైకులు బ్రాండ్ చేసేస్తే మొత్తం డిస్టిక్ బండి రావద్దు.
ఫస్ట్ డిమాండ్ పన్నెండు సంవత్సరాల నుంచి మీటర్ ఫేర్ పెరిగితే లేదు, అది చేయాలి. ola rapido ఇల్లీగల్ వెహికల్స్ కి అలా ఇయ్యద్దు, డిస్టిక్ బండ్లకి పర్మిషన్ ఇయ్యద్దు. ఇంకోటి ఏంది, ప్యాసింజర్ మాత్రం ఆడుకుంటున్నాను. మేము ఇంటి దాకా పోయి మీకు తీసుకొస్తాం, ఇంటి దగ్గర వచ్చేదాకా మేము క్యాన్సిల్ చేస్తున్నాం. మేము పాగలా? మాకు పిల్లలు లేదా?
రేట్ క్యాన్సిల్ చేయడానికి కూడా మాకు ఏం లాభం లేదు దానికి.
ఆ చలో పోయి క్యాన్సిల్ చేసిన తర్వాత మాకు డబ్బులు దొరకాలి కదా, ఆ డబ్బులు దొరకలేదు. ఇంత ముందు మేము ఇష్టాన్ని పైన నిలుస్తుండే, ప్యాసింజర్ వచ్చి మమ్మల్ని తీసుకోవద్దుండే, మీటర్ వేసుకుని పోతుండే. ఇంటికి దగ్గర పోయిన తర్వాత బండి క్యాన్సిల్ అయినా కానీ మాకు యాభై రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు ఇచ్చి పంపిస్తుండే. అది ఇవి దొరకలే మాకు.
టోటల్ గా ఇట్లా అయిపోతుంది ఈ అన్యాయం.
ఇది పరిస్థితి. ఇక్కడ వీళ్ళందరూ ఎంత కష్టపడి అంటే వాళ్ళ బాధలని చెప్పుకోవడం జరుగుతుంది. ట్వెల్వ్ ఇయర్స్ నుంచి మాకు ఈ ఫేర్ పెంచట్లేదు, మీటర్ మీద అదే ఉంటుంది. బయట ola లు ఊబర్లు వీళ్ళందరూ వస్తున్నారు, కానీ మాకు మాత్రం ఏం న్యాయం జరగట్లేదు. ప్రతి ఒక్కళ్ళు బాగుపడుతున్నారు కానీ మేము ఇంకా అలానే ఉన్నామని చెప్తున్నారు. ఒకసారి గ్రౌండ్ లో చూసుకోవచ్చు మీరు, ఆ ఎన్ని ఆటోలు ఉన్నాయో చూడండి ఒకసారి. వరుస మట్టి దాదాపు కొన్ని వెయ్యికి పైగా ఆటోలు ఇక్కడ పార్క్ చేయడం జరిగింది. అందరూ రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ప్రతి ఒక్కళ్ళు అందరూ అందరూ కట్టుకట్టుగా యూనియన్ గా ఉండి వాళ్ళ సమస్యను చెప్పుకోవడం జరుగుతుంది. మెయిన్ ఈ డిస్ట్రిక్ట్ ఆటోలు కూడా ఈ సిటీలో పర్మిట్ తీసుకు సిటీలో పర్మిట్ లేకుండా కానీ రావడం వల్ల వాళ్ళ ఆటో కాస్ట్ ఏమో two lakhs five fifty thousand ఉంది. మేమేమో ఆరు లక్షల వరకు ఖర్చు పెట్టి ఆటో తీసుకొని ఇద్దరు సేమ్ రేటుకి నడిపిస్తున్నాము, మాకేం మిగలట్లేదు అని చెప్పేసి ఇప్పుడు ఈ ధర్నా మా డిమాండ్స్ గవర్నమెంట్ పట్టించుకుంటే ఇది ఇలానే ఉంటుంది, లేదంటే మళ్ళీ మా ఫ్యామిలీ వస్తుంది, మా పిల్లలు వస్తారు, అందరం రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తాము అని చెప్పేసి ఇక్కడ క్లియర్ గా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మరి చూడాలి గవర్నమెంట్ స్పందిస్తుందా లేదా, దీన్ని ఎలా ఉంటుంది అని చెప్పేసి తదుపరి కార్యక్రమం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.